క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలం ధ్యానాల కొరకు ఆహ్వానం. ఈ దినం మన మధ్యలోకి ప్రభువు ప్రశంసించిన ఒక విధవరాలు, ప్రభువు చేత ప్రశంసించబడిన విధవరాలు. ప్రభు అన్నారు మార్కు శుభవార్తలో ఆ యొక్క మరి పన్నెండవ అధ్యాయంలో ప్రభు ఏమన్నారంటే ఆమెను గురించి, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. ఈ విధవరాలు విధవరాలు రెండు కాసులు. ఈరోజు మన అంశం ఆ యొక్క నలభై ఒకటి నుంచి, కానుక పెట్టి ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారు అనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచు ఉండిరి. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా. ఆంగ్లంలో ఒక మంచి సామెత ఉన్నది, అది giving is the barometer of love. దేవునికి ఇచ్చే విషయంలో ఒక కొలత బద్ద ఇచ్చుట అయితే శ్రేష్టమైన సమర్పణ. అది గణాంకాల్లో చెప్పుకోదగినది కాదు, కానీ హృదయంలో నుండి ఉప్పొంగి వచ్చే ఆ యొక్క సమర్పణ అంటే అర్పణ, అది సమర్పించబడిన అర్పణ, సమర్పించబడిన అర్పణ. దీని గురించి ఇంకా లోతుకు మనం వెళ్ళక్కర్లేదు. కానుక పెట్టెలో పెద్ద పెద్ద వారు వచ్చి చాలా సమృద్ధైన ద్రవ్యం దానిలో వేయటం వారు గమనించారు, ప్రభు కూడా గమనించారు. కొంతమంది అయితే వారి యొక్క పేర్లు, వారి చిరునామా, వారు ఎంత ఇచ్చారు, ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నారు చెప్పాలని. అయితే అక్కడున్న ఒక పేద విధవరాలు, ఆమె గురించి చెప్పబడింది. వారందరూ సమృద్ధిలో నుండి ఇచ్చారు. వారికి ఎక్కువ భాగం ఉంటే దానిలో నుండి వారు కొద్దిగా ఇచ్చారు. ఈమె తన లేమి లేనిది, తనకు ఉన్న రాబడి తక్కువ, ఉన్న ఆ యొక్క మరి వనరులు కూడా తక్కువ. అయితే ఆవిడ చేసిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, తనకున్నదే తక్కువైతే ఆ సమస్తమును ఇచ్చేసింది. తన జీవనమంతయు వేసినని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఉదయకాలం ప్రభు మెచ్చిన ఆఫరింగ్, ప్రభు మెచ్చిన ఆ విడో తన కలిగినదంతా కూడా ప్రభువుకి సమర్పించింది. దేవుని వాక్యంలో ఉన్న ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము నాలుగైదు వచనాల్లో, ఇశ్రాయేలు వినుము, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. ఈ ఉదయకాలం మన హృదయంలో పెట్టదగిన మాట ఒకటే, పూర్ణ హృదయంతోనూ. ఎప్పుడు కూడా ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మరి అర్ధ హృదయంతో మనము ఆయనను సేవించలేము. అందుకనే ఏలియా ఆ యొక్క ఇశ్రాయేలు దేవుని జనాంగము అనబడే వారితో చెప్పిన ఒక కఠినమైన మాట, ఎంతకాలం మీరు రెండు తలంపుల మీద ఉందరు అనగా వారి పూర్ణమైన విశ్వాసము ప్రభు మీద లేదు. ఎంతకాలం మీరు రెండు తలంపుల మీద ఉందరు? కనుక పూర్ణ హృదయముతో మనం సేవించాలని, పూర్ణ ఆత్మతోనూ అనగా మనము సమయం తీసుకుని దేవుని సన్నిధిలో కూర్చుని ధ్యానించి దేవుని ఆత్మచేత నింపబడే అనుభవం మనకు చాలా తక్కువ. సమయం తీసుకుని దేవుని యొక్క వాక్యమును మన ముందు ఉంచుకుని దేవుని వాక్యము చేత నింపబడే అనుభవం తక్కువ. అపోస్తుల కార్యములోనే ఒకటో అధ్యాయంలో ఎనిమిదవ వచనములో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు, కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల అంతటను భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందరని వారితో చెప్పెను. ప్రభు వారితో చెప్పిన మాట ప్రకారం వారు చేశారు. మీరు వెళ్ళి అక్కడ ఆ యొక్క యెరూషలేములో మీరు కనిపెట్టండి. పూర్ణ ఆత్మతో అనగా దేవుని సన్నిధిలో కనిపెట్టే సమయము లేకుండా ఉన్న ఉన్నట్టుగా ఉంటున్నాం. ప్రార్థించే సమయము లేకుండా ఉంటున్నాం. వాక్యము చదువుకునే సమయము లేనట్లుగా ఉంటున్నాం. ప్రతి దానికి సమయం ఉంది కానీ కనిపెట్టడానికి దేవుని దేవుని వాక్యం కొరకు, దేవుని ఆత్మ కొరకు కనిపెట్టే సమయము మనలో సన్నగిల్లి ఉన్నది. పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, మూడవదిగా పూర్ణ శక్తితోనూ. ఈ మూడు విషయాలు ప్రభు మనతో ఈ ఉదయకాలం మాట్లాడుతూ ఉన్నాం. నీవు నేను ఈ రకంగా పూర్ణమైన మనసుతో, సంపూర్ణమైన మనసుతో, నిండు మనసుతో ఆయన్ని సేవిస్తూ మన జీవితంలో ముందుకు కొనసాగుదాము గాక. ఆమేన్. మహోన్నతుడైన మా తండ్రి, నీకే వందనాలు. విధవరాలు తనకున్న సమస్తమును నీకు ఇచ్చినట్లుగా మా సమస్తమును నీకు ఇచ్చే వరంగా చేయమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో అడిగి ఉన్నాము మా తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం మనందరికీ ఆయన ప్రేమించు వారికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.